Welcome to focus. మత్తుకు బానిసైన ఓ యువకుడు చివరికి కన్న తండ్రిని కడతీర్చాడు. గంజాయి సేవించడానికి అడ్డొస్తున్నాడని అడ్డు తొలగించుకోవాలని కిరాతకాన్ని కొడిగట్టాడు. పెట్రోల్ పోసి తలపై బండరాయితో మోది దారుణంగా చంపేశాడు. హైదరాబాద్ ఇప్పటికే కేర్ ఆఫ్ డ్రగ్స్ గా మారిన పరిస్థితుల్లో ఇలాంటి ఘటనలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. మాదక ద్రవ్యాల మత్తులో ఎంతో మంది యువత తమ జీవితాలను కోల్పోతున్నారు. తమ భవిష్యత్తుని చీకటిమయం చేసుకుంటున్నారు. కొంతమంది వాటి నుంచి బయటపడలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అనురాగ్ లాంటి ఇంకొందరు మత్తు కోసం ఏకంగా ప్రాణాలు తీస్తున్నారు.
ప్రపంచం మొత్తాన్ని పట్టిపీడిస్తున్న వ్యసనం డ్రగ్స్. దీని బారిన పడి ఎన్నో జీవితాలు నాశనమయ్యాయి. మరెన్నో కుటుంబాలు చిన్న భిన్నమయ్యాయి. ఒకప్పుడు పాశ్చాత్య దేశాలకు, అభివృద్ధి చెందిన దేశాలకే పరిమితమైన ఈ వ్యసనం ఇప్పుడు చాప కింద నీరులా ప్రపంచ దేశాలన్నిటికీ విస్తరించింది. డ్రగ్స్ తీసుకోవడం ఫ్యాషన్గా భావించి కొందరు, సరదాగా మొదలై వ్యసనంగా మారిన వారు మరికొందరు ఈ ఊబిలో కూరుకుపోతున్నారు. ఉల్లాసం కలిగించినట్లు, ఉత్సాహం పెంచినట్లు యువతరంలో భ్రమలు పెంచే మాదక ద్రవ్యాలు తెలియకుండానే వారినొక విష వలయంలోకి లాగుతున్నాయి. శాశ్వతంగా వారి భవితవ్యాన్ని అంధకారం చేస్తున్నాయి. చివరికి తాము ఏం చేస్తున్నామనే విచక్షణ కూడా కోల్పోయి రాక్షసులుగా మారుతున్న వారు పెరిగిపోతున్నారు. అడ్డొచ్చిన వారు కుటుంబ సభ్యులైనా సరే వారిని కడతేరుస్తున్నారు. ఇక్కడ పోలీసులు తీసుకెళ్తున్న వ్యక్తి కూడా ఇలాంటివాడే. హైదరాబాద్ శివారు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని తుర్కయాంజల్లో గంజాయి మత్తులో తండ్రిని చంపిన ఘటన సంచలనంగా మారింది. తన ఎంజాయ్కి అడ్డు వస్తున్నాడనే కారణంతో తండ్రిని అతి దారుణంగా హత్య చేశాడు కొడుకు. పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అయినా కోపం తగ్గకపోవడంతో బండరాయితో తలపై మోది హత్య చేశాడు. గంజాయిని మానెయ్యాలని, మత్తుకు బానిస కావద్దని అనురాగ్కు చెప్పాడు తండ్రి. అప్పటికే గంజాయి మత్తులో ఉన్న అనురాగ్ తండ్రితో వాగ్వాదానికి దిగాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరగడంతో తండ్రిపై దాడికి దిగాడు. అప్పటికే కోపంతో రగిలిపోతున్న అనురాగ్ తండ్రిని చంపెయ్యాలనుకున్నాడు. అప్పటికే తెచ్చుకున్న పెట్రోల్ తండ్రిపై పోశాడు. అది గమనించిన రవీందర్ ఇంట్లో నుంచి బయటకు పరిగెత్తాడు. వెంటాడి వెంటాడి తండ్రిని చంపేశాడు అనురాగ్. హైదరాబాద్లో సంచలనం సృష్టించింది ఈ ఘటన. మాదక ద్రవ్యాలు యువతను ఎంతగా హింసాత్మక ప్రవృత్తి వైపు నెడుతున్నాయో చెప్పడానికి ఇదే నిదర్శనం.
అనురాగ్తో గంజాయి మాన్పించడానికి తండ్రి విశ్వ ప్రయత్నాలు చేశారని చెప్తున్నారు కుటుంబ సభ్యులు. రీహాబిలిటేషన్ సెంటర్కు పంపించినా అక్కడా నిర్వాహకులపై దాడి చేసి వచ్చేశారని చెప్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
హైదరాబాద్లో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ ఈజీగా దొరుకుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రధానంగా గంజాయి యువతను టార్గెట్గా చేసుకుంటూ విక్రయాలు పాండబ్బాల నుండి మొదలు పెడితే బార్ల వరకు కూడా దొరుకుతున్న పరిస్థితి కనబడుతుంది. దీంతోనే యువత అంతా కూడా ఈ మత్తులోకి వెళ్ళి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. దాడులు చేయడమే కాదు, ఏకంగా ఇప్పుడు కుటుంబ సభ్యులను కూడా హతమారుస్తున్న పరిస్థితి చోటు చేసుకుంది. తాజాగా తుర్కయాంజల్ ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తండ్రిని కొడుకు చంపిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అనురాగ్ తన తండ్రి రవీందర్ని చంపిన పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఏంటంటే అసలు ఈ అనురాగ్ సిచ్యువేషన్ ఏంటి? ఈ గంజాయి కావచ్చు, ఇతర డ్రగ్స్ కావచ్చు, అసలు ఏంటి, అసలు ఎందుకు తండ్రిని చంపాల్సి వచ్చింది?
అనురాగు గంజాయి అలవాటు ఉండే సార్ ఇంతకుముందు. ఆ గంజాయి మానిపియడానికి రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళిండు అనమాట. అక్కడ కూడా కొన్ని రోజులు ఉన్నాడు. ఇంకా ఆడ వాళ్ళ మీద కూడా దాడి జరిగింది. ఇక వాళ్ళు వద్దు అని చెప్పి బయటకు పంపించేశారు. ఇక తన ఈ గంజాయి మానిపించే ప్రయత్నంలోనే ఇక తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
గతంలో కూడా రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టారని చెప్తున్నారు కదా, అప్పుడు ఎట్లా ఉండే ఆయన సిచ్యువేషన్ ఏంటి?
వాడు మారతలేడు సార్, మారట్లేదు, దానికి పూర్తిగా అడిక్ట్ అయిపోయినాడు.
ఏం చేస్తుండే వాళ్ళు అనురాగ్ మామూలుగా?
అది యానిమేషన్ ఏదో చేస్తాడు సార్, చదువుకున్నాడు మంచిగానే.
ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి రాకముందుకు జాబ్ చేస్తున్నారని చెప్తున్నారు అనురాగ్. ఇక్కడికి వచ్చాక ఇంకా జాబ్ లేదు అంటే మామూలుగా ఫ్రీగా తిరిగేవాడా?
ఏం లేదు సార్, ఫ్రీ ఏం లేదు, జాబ్ చేస్తుండే, మాదాపూర్లో చేస్తుండే, జాబ్ చేస్తుండే. కాకపోతే ఇది ఒకటి గలీజ్ అలవాట్లు ఉన్నది.
ఏం చెప్తున్నారండి మీ అంటే అనురాగ్ వాళ్ళ అమ్మతో మాట్లాడారా? ఆవిడ ఏం చెప్తుంది ఏంటి?
మీకు ఏది చెప్పినా అదే చెప్పింది సార్, అంతే. ఇంక మనమైతే రోజు పొద్దున్న లేచి ఉండము సార్ ఇక్కడ.
అదే అంటే నిన్న ఏం జరిగింది అంటే ఆవిడ్ని బాత్రూంలో బంధించారని చెప్తున్నారు. అది
నిన్న ఇక్కడ అన్నం పెట్టి ఆమె స్నానానికని బాత్రూంలోకి పోయిందట సార్. నేను ఇక్కడ లేను, నేను రాత్రి వచ్చిన.
అదే ఆవిడ చెప్తుంది.
అక్కడ బాత్రూమ్కి బయట వైపు డోర్ పెట్టినట, లాక్ చేసి పెట్రోల్ కిందనే పెట్టుకుని ఉన్నాడు. ఇక్కడ నుంచి పోసినా మరి కింద పోసినా తెలియదు. మొత్తం మీద పెనుగులాట జరిగింది. ఇక బట్టలు కూడా ఆడ కింద పడ్డాయి, పైపు గిట్లా కాలిపోయింది. ఇక అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు.
ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. ఇక్కడే ఇదే మంచం మీద అతను పడుకొని ఉన్న పరిస్థితి. ఎవరు? అనురాగ్ తండ్రి రవీందర్. ఆ తర్వాత నిన్న సాయంత్రం సమయంలో ఈ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. అతను పడుకొని ఉన్నాడు, ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ తర్వాత ఒక్కసారిగా పెనుగులాట చోటు చేసుకోవడంతో ఆవిడ ఇక్కడ నుండి కింది వరకు తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఆమె పైన పెట్రోల్ పోయడం, ఆ తర్వాత పారిపోతున్న సందర్భంలో అతనిపై పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత నిప్పంటించాడు. అప్పటికి కింద పడిపోయాడు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు చూడడం, కేకలు వేయడం కూడా చేయడం జరిగింది. కానీ అతను మాత్రం బండరాయితో మోది అతన్ని హత్య చేశాడు. ఆ తర్వాత అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేయగా పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఇదే ప్రాంతంలో ఆమెని తల్లిని అనురాగు బాత్రూంలో బంధించడం జరిగింది. అంటే ఆ టైంలో ఆమెకు తండ్రికి అంటే అనురాగు తండ్రి రవీందర్కి ఆమె భోజనం పెట్టి స్నానం చేయడానికి వెళ్ళింది. ఆ తర్వాత అతను పైకి వచ్చి గొడవ చేస్తున్న సందర్భంలో ఆమెను బాత్రూంలోనే బంధించడం జరిగింది. ఆ తర్వాత కిందికి పారిపోవడం జరిగింది. ఈ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రాంతం నుండే కింది వరకు కూడా వెళ్ళడం జరిగింది. అతను పారిపోయిన అంటే అతను కొడుకు చేతి నుండి తప్పించుకోవడానికి అతను ఇక్కడి నుండి కూడా పారిపోయిన సందర్భం అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం నేరుగా కింది ఇంటి వరకు కూడా మెట్ల మీద నుంచి అతను ఎప్పుడైతే పెట్రోల్ పోయడం మొదలుపెట్టాడో ఇంట్లోంచి బయటి వరకు కూడా అతను అతని నుండి తప్పించుకునేందుకు వెళ్ళాడు. కానీ కిందికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే నిప్పంటించాడో అక్కడ ఒక్కసారిగా మంటల్లో అతను చిక్కుకొని పోయి అక్కడే కుప్పకూలిపోయిన సందర్భం చోటు చేసుకోవడం జరిగింది. వెంటనే పోలీసులకైతే సమాచారం అందించడం జరిగింది. కానీ ఈ ఘటనలో మనకు చెప్తున్నది కుటుంబ సభ్యులు కూడా పక్కా అతను గంజాయికి అలవాటు పడ్డాడు. ఈ క్రమంలోనే అతను అత్యంత దారుణంగా తండ్రిని హత్య చేశాడనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ గతంలో కూడా గంజాయికి ఇతను అలవాటు పడినప్పుడు కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్లారు అనురాగ్ని. అక్కడ కొన్ని రోజులు ఉంచిన తర్వాత మారాడని తెలిసిన తర్వాత ఇంటికి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తన జల్సాకి అడ్డు వస్తున్నాడని భావించిన అనురాగ్ తండ్రి రవీందర్ని అత్యంత దారుణంగా హత్య చేసిన సిచ్యువేషన్ మనకు సంఘటనా స్థలంలో చూస్తే కనబడుతుంది. గంజాయికి అలవాటు పడ్డ అనురాగ్ ఈ దారుణానికి ఒడిగట్టినట్లు కూడా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి.
మాదక ద్రవ్యాలు హైదరాబాద్లో చాప కింద నీరులా విస్తరిస్తున్నాయి. ఒకవైపు ఆన్లైన్ గేమ్స్, మరోవైపు మాదక ద్రవ్యాలు యువతను చిత్తు చేస్తున్నాయి. ఇప్పటికే ఆన్లైన్ గేమ్స్ బారిన పడి ఎంతో మంది యువత ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరోవైపు మాదక ద్రవ్యాలకు యువత బానిసలుగా మారుతున్నారు.
ఫోటోలో మీరు చూస్తున్న వ్యక్తి పేరు రవీందర్. నాగర్ కర్నూలు కొల్లాపూర్ ప్రాంతానికి చెందిన రవీందర్ హైదరాబాద్కొచ్చి స్థిరపడ్డాడు. గచ్చిబౌలిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ కొంతకాలం అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత తుర్కయాంజల్లోని ఆరెంజ్ అవెన్యూ కాలనీలో కొత్తగా ఇల్లు కొనుక్కొని అక్కడ నివాసముంటున్నారు. రవీందర్కు ఇద్దరు భార్యలు. మొదటి భార్య చనిపోగా రెండవ పెళ్లి చేసుకున్నాడు. కాగా అతని కుమారుడు అనురాగ్ యానిమేషన్లో గచ్చిబౌలిలో జాబ్ చేస్తున్నాడు. అదే సమయంలో అతనికి గంజాయి అలవాటుగా మారిపోయింది. దీంతో తండ్రి అతన్ని పలుమార్లు మందలించాడు. అయినా అనురాగ్లో ఎలాంటి మార్పు రాలేదు. దీంతో రిహాబిలిటేషన్ సెంటర్కు అనురాగ్ను పంపించి ట్రీట్మెంట్ ఇప్పించారు రవీందర్. అయినా అతనిలో మార్పు మాత్రం రాలేదు. కొన్ని రోజుల తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి బయటకు వచ్చిన అనురాగ్ తుర్కయాంజల్లో తల్లిదండ్రులతో కలిసి ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత జులాయిగా తిరుగుతూ తిరిగి గంజాయి తాగడం కంటిన్యూ చేశాడు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలంటూ తల్లిదండ్రులు అనురాగ్కు హెచ్చరించేవారు. ఇదే క్రమంలో అనురాగ్కు అతని తండ్రి రవీందర్కు మధ్య తీవ్ర వాదం చోటు చేసుకుంది. దీంతో తన జల్సాలకు తండ్రి రవీందర్ అడ్డొస్తున్నాడని భావించిన అనురాగ్ ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. గురువారం మధ్యాహ్నం భోజనం చేస్తున్న తండ్రితో అనురాగ్కి గొడవ జరిగింది. అప్పటికే తన తండ్రిని చంపాలనుకున్న అనురాగ్ పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇదే అదునుగా భావించిన అనురాగ్ భోజనం చేస్తున్న తండ్రిపై పెట్రోల్ పోశాడు.
అతడి నుండి తప్పించుకునేందుకు రవీందర్ ఇంట్లో నుంచి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొద్ది దూరం వెళ్లాక అతనికి నిప్పంటించాడు. అక్కడే కుప్పకూలిపోయిన తండ్రిపై బండరాయితో మోదీ హత్య చేశాడు. అత్యంత కిరాతకంగా కన్న తండ్రిని చంపేశాడు. గంజాయికి అలవాటు పడ్డ అనురాగ్ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచి ట్రీట్మెంట్ ఇప్పించినా అతనిలో మార్పు రాలేదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. గురువారం మధ్యాహ్నం ఇంట్లో అనురాగ్ తల్లిదండ్రులు ఇద్దరే ఉండడం, తండ్రి భోజనం చేస్తుండగా తల్లి స్నానానికి వెళ్లిన సమయంలో బాత్రూం బయట నుంచి గడియపెట్టి తండ్రిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడని కుటుంబ సభ్యులు అంటున్నారు.
అన్నం తింటున్నాడు. అన్నం తింటుంటే పెట్రోల్ పోసి తగలబెట్టిండు. పెట్రోల్ తెచ్చుకొని 4-5 రోజులు అయిందంట. 4-5 రోజులు అయిందంట. దాన్ని అందరు గమనిస్తున్నారంట, ఎందుకు తెచ్చిర్రు ఎందుకు తెచ్చిర్రు అని గమనిస్తున్నారంట ఇంట్లో అందరూ. ఇంకా అలా ఒకరోజు ఉండి అడిగితే ఏం లేదు అది అని అన్నాడంట వాళ్ళ అమ్మతోటి. అయితే నిన్న మధ్యాహ్నం వాళ్ళ అమ్మ స్నానానికి పోయి చూసిండు, తలుపు గడియ పెట్టిండు, లోపల బయటికి వెళ్ళి బాత్రూమ్ డోర్ పెట్టిండు. తండ్రి తింటుంటే బయట నుంచి పెట్రోల్ పోసి అంటి పెట్టిండు. అంటి పెట్టి పారిపోతుంటే ఇట్లా ఎంబడి పడి కొట్టి చంపేసిండు. రాయితోటి రాయి తీసుకొని కొట్టి చంపేసిండు.
గంజాయి మత్తులోనే బానిసగా మారి కన్న తండ్రిని అనురాగ్ చంపాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. తమ కళ్లెదుటే ఇంత దారుణాన్ని చూసిన స్థానికులు వెంటనే ఆదిభట్ల పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
గంజాయికి బానిసై చివరకు తండ్రినే పొట్టన పెట్టుకున్నాడు కొడుకు. ఈ ఘటన తుర్కయాంజాల్ ప్రాంతంలో తీవ్ర కలకలం రేపుతోంది. ఈ దృశ్యాన్ని చూసిన పరిసర ప్రాంత ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఆన్లైన్ గేములు, డ్రగ్స్, ఇతర మాదక ద్రవ్యాలు ఇవి ఇప్పుడు యువతని మొత్తం కూడా చెడ్డదారి పక్కదారి పట్టిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు ఇలాంటి ఘటనలతో ఎన్నో అప్పుల పాలైన కుటుంబాలు ఉన్నాయి, మరొక వైపు ప్రాణాలు కోల్పోతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. అసలు ఎందుకు యువతకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఎందుకు యువతనే టార్గెట్ చేసుకుంటూ వ్యాపారులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఒకసారి మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు ఇక్కడ, ఒకసారి వాళ్ళతోటి మాట్లాడదాం. మీరు చూసారండి ఇప్పుడు ఈ రోజు జరిగిన సంఘటన కావచ్చు, తండ్రిని చంపిన కొడుకు కావచ్చు, ఇలాంటి ఘటనలు చాలా వరకు మనకు జరుగుతున్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇవాళ జరిగిన ఘటనకు సంబంధించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
నా పేరు విజయానంద్ రెడ్డి, తుర్కయాంజాల్ విలేజ్లో ఉంటాను. ఇక్కడే ప్రాపరు. ఈ కొత్తగా వెలిసిన కాలనీలలో ఏమవుతుందంటే ఎక్కడికెళ్ళో వచ్చి వాళ్ళు ఇల్లు కొంటున్నారు, మంచిగానే డెవలప్మెంట్ అవుతున్నది. కాలనీ ఏంటంటే పిల్లలు బాగా డ్రగ్స్కు అలవాటు పడి ఇట్లా ఘోరంగా తయారవుతున్నారు. ఎందుకంటే పోలీస్ వాళ్ళు కూడా కొంచెం నిఘా పెంచి ఇప్పుడు సీసీ కెమెరాసు అలాంటివి ఒకటి కొంచెం ప్రొవైడ్ చేస్తే కాలనీ అసోసియేషన్ వాళ్ళకు చెప్పి ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. గవర్నమెంట్ కూడా ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు 10th క్లాస్కి వెళ్ళి ఇంటర్ వరకు అయినా సరే వాళ్ళు ఏంటంటే మత్తుకు బాగా బానిస అవుతున్నారు. అలాంటిది అరికట్టాలని మేము కోరుతున్నాము. స్థానికంగా ఏంటంటే పోలీస్ నిఘా కూడా ఎక్కువ పెంచితే బాగుంటుంది. పిల్లలు బాగా డ్రగ్స్కు బానిస అవుతున్నారు. ఇలాంటి విషయాలు బాగా జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయినాయి. పిల్లలు ఆన్లైన్ గేమ్స్కు ఇవి ఇట్లా వాళ్ళు బానిసంగా అలవాటు అయిపోయి ఈ మత్తుకు బాగా బానిస తత్వానికే అలవాటు పడుతున్నారు.
నిన్న జరిగిన ఘోరంగా అయిపోయినది. ఏంటంటే ఆ పిల్లగాడు 4 డేస్ అవుతుంది పెట్రోల్ తెచ్చిపెట్టి, వాళ్ళ డాడీని డబ్బులు అడిగిండా ఏం అడిగిండో కొంచెం ఇబ్బంది పడుతుండేది. రవీందర్ అంటే ఆయన మంచి వ్యక్తి, 20 డేస్ అయినా కూడా అందరితో కలిసి పెలిసి ఉండేటోడు. కానీ ఆ అబ్బాయి ఏంటంటే మెంటల్గా కొంచెం ఇంతకుముందు కూడా ఏదో గొడవ పడి ఇదే డ్రగ్స్ విషయంలో జైలు కూడా పోయేసి వచ్చిందంట. వాళ్ళ మదర్ చెప్పాడు నిన్న పోలీస్ వాళ్ళకి. ఈ డ్రగ్స్ విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు, జర గవర్నమెంట్ కూడా చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం. స్థానికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా, భయభ్రాంతులై లేడీస్ కూడా నిన్న ఘోరంగా అయితే గల బాడీని చూడలేక, సగం కాలిపోయిన బాడీని చూడలేక బండరాయితోటి మోది చంపిండు అబ్బాయి, కిరాతంగా చంపిండు. చాలా ఇబ్బంది పడ్డారు కాలనీ వాళ్ళంతా, భయభ్రాంతులై ఇల్లుకి తాళాలు వేసుకొని వెళ్ళిపోయినారు.
మీరు చెప్పండి సార్, అంటే దాదాపు మనం చూస్తున్నాం చాలా వరకు అంటే ఆన్లైన్ గేమ్లో చిన్న చిన్న పిల్లలు కూడా అలవాటు పడి వద్దంటే చనిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, లేదంటే ఇండ్లలోంచి బయటికి వెళ్ళిపోవడం. ఇప్పుడు మళ్ళీ ఈ గంజాయి ఇదంతా కూడా మెయిన్గా పెద్ద పిల్లలు, యువత టార్గెట్ చేసుకుంటూ ఇలాంటివి చేస్తున్నారు. ఇప్పుడు తండ్రిని కూడా చంపారు. ఏం చేయాలంటే అంటే పిల్లల్లో మార్పు రావాలన్నా లేకపోతే తల్లిదండ్రుల్లో మార్పు రావాలన్నా ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ ఈ కొత్తగా వచ్చిన ఈ కాలనీస్లో కూడా బయట నుంచి వ్యక్తులు చాలామంది ఇక్కడ ఈ బయట రాష్ట్రాల వాళ్ళు చాలామంది ఇక్కడ వర్క్ చేయడానికి వస్తున్నారు. వాళ్ళు కొంతమంది ఇక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ వల్లనే ఇక్కడ ఎఫెక్ట్ అవుతుంది కొత్త కాలనీలలోకి. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఈ మన రాళ్ళు ఏమంటారు అది, రాళ్ళు పరుస్తారు కదా సార్, రాయి పని చేసేవాళ్ళు, పాలిషింగ్ చేసేవాళ్ళు, కొత్త కొత్త వాళ్ళను వేరే రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది ఇక్కడ అలవాటు ఉన్నట్టుంది. వాళ్ళ ద్వారా ఇక్కడ పిల్లలు కూడా అంటుకుంటుంది, కొత్త కొత్త కాలనీలు వస్తున్నాయి. అందువల్ల పిల్లలు కూడా దానికి బానిస అవుతున్నారు. ఒకళ్ళ నుంచి ఒకరు ఫ్రెండ్షిప్ వల్ల అది ఇదవుతుంది. కొంచెం ఇక్కడ పోలీస్ మూవ్మెంట్ కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇంతకుముందు ఒకసారి అక్కడ మా కాలనీ ఏవీ నగర్ ఫేస్ 1లో చారీ గారు అని ఒక ఆయన ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక అఫెన్స్ అయింది. ఆ అఫెన్స్ అయితే ఆ అఫెన్స్లో పోలీసు వచ్చి అప్పుడు సీసీ కెమెరాలు పెట్టండి అది ఇది అని చెప్పి మాతో చెప్పి మీటింగ్ పెట్టారు. మళ్ళీ అది ఆ తర్వాత వాళ్ళు దొరికిన తర్వాత అది మళ్ళీ మామూలు అయిపోయింది. సీసీ కెమెరాలు లేవు, ఏం లేవు, ఎక్కడ ఏం లేవు. కొంచెం సీసీ కెమెరాలను తర్వాత ఈ పోలీస్ పెట్రోలింగ్ బాగా చేస్తే ఎక్స్పాండ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తల్లిదండ్రులకు ఎలాంటి సలహా ఇస్తారండి? అంటే ఇట్లాంటి పిల్లల పైన ఎట్లా ఉండాలి ఏంటి?
తల్లిదండ్రులకి ఎలా ఇప్పుడు వచ్చేటువంటి ప్రతి ఫోన్ కూడా యూట్యూబ్లలో ఈ వాట్సాప్లలో ఈ గేమ్స్ వల్ల కూడా పిల్లలు చెడిపోతున్నారు. అవి రాకుండా చూస్తే బెటర్ అంటున్నాను నేను. ఆ వాటి వల్ల కూడా ఆన్లైన్ గేమ్స్ ఆడి ఎంతోమంది అప్పుల పాలు చేసి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటారు తీర్చలేక. అటువంటి వాటిని కూడా కొంచెం అరికడితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
Thank you. ఇది వీళ్ళు చెప్తున్నారు. అన్న, మామూలుగా మీరు చూస్తుంటారు అంటే పేపర్లో చదువుతుంటారు, మీడియాలో చూస్తున్నారు, ఎంతోమంది పిల్లలు ఇలా చనిపోతున్న పరిస్థితి ఉంది, ఇప్పుడు చంపుతున్న పరిస్థితి కూడా వచ్చారు. ఏం చేస్తే బాగుంటుంది అంటే ఇలాంటి సలహా మీరు ఇవ్వాలనుకుంటున్నారు? ఈ డ్రగ్స్ కావచ్చు, ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, ఇలాంటి వాటిని అరికట్టాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఇలాంటి వాళ్ళని అరికట్టాలంటే ఈ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచి ప్రతి ఒక్కరిని ఈ డ్రగ్స్ నిషేధించాలని, ఈ అందుబాటులో దొరకకుండా చేయాలని పిఎస్ వాళ్ళకి విన్నవించుకుంటూ అందరినీ మున్సిపల్ కానీ గవర్నమెంట్ తరపు నుంచి కానీ డ్రగ్స్ దొరకకుండా నివారించాలని కోరుకుంటున్నాను.
ఇది ప్రస్తుతం అంటే పబ్లిక్ ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నది. కేవలం ఈ ఒక్క ఘటన కాదు, ఇలాంటి ఘటనలు మనం చాలా చూస్తున్నాం, వరుసగా జరుగుతున్న సందర్భాలు కనబడుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా అరికట్టే పరిస్థితి మాత్రం కనబడట్లేదు. ఎందుకంటే అంతా కూడా చాప కింద నీరులా విస్తరిస్తూ ఉంది ఈ గంజాయి కావచ్చు, ఇతర మాదక ద్రవ్యాలు కావచ్చు. వీటి ద్వారానే యువత అలవాటు పడి బానిసలుగా మారి అవి వద్దని చెప్తున్న పేరెంట్స్ పైకి తిరగబడుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఏకంగా ఇప్పుడు ప్రాణాలు కూడా తీస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ముందుగా అసలు వాళ్ళు అలాంటి పక్కదారి పట్టకుండా వాళ్ళతో ప్రేమగా గడపడం కానీ, వాళ్ళపైన చిరాకులు కానీ కోపాలు కానీ పడకుండా ప్రేమగా కనుక గడిపితే అలాంటి పక్కదారి పట్టే అవకాశం కూడా ఉండదు పిల్లలకి. ఎందుకంటే ఒకవేళ కాలేజీకి వెళ్ళిన తర్వాత బయటికి వచ్చిన స్టూడెంట్ నేరుగా ఇంటికి వచ్చేలాగా ఉండాలి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత తనని పేరెంట్స్ ఎక్కడ తిడతారని భయపడుతున్న పిల్లలే ఇలాంటి పక్కదారి పడుతున్నట్లుగా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. అదే కుటుంబాల్లో ఇలాంటి సంఘటనలు కూడా ఎక్కువగా జరుగుతున్న సిచ్యువేషన్ ఉంది. కాబట్టి పేరెంట్స్ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇలాంటి ఘటనలు ఇంకా భవిష్యత్తులో పునరావృతం అయ్యే అవకాశం కూడా ఉంది.
చార్సో షెహర్, భాగ్యనగరం, ప్రేమనగరం, వజ్రాల నగరం. ఇప్పుడు దానికి మరో పేరు చేర్చాల్సి వస్తే అది డ్రగ్స్ సిటీ. అవును, రోజురోజుకు పట్టుబడుతున్న డ్రగ్స్ ముఠాలు, డ్రగ్స్ మత్తులో దారుణాలకు పాల్పడుతున్న యువతను చూస్తుంటే సిటీ జనులకు ఇదే అభిప్రాయం కలుగుతోంది. ధనవంతులని టార్గెట్ చేసుకునే మత్తు మాఫియా ఇప్పుడు ఎగువ దిగువ మధ్యతరగతిని నిషాలో ముంచెత్తుతోంది. చివరికి వారిని హంతకులుగా మారుస్తోంది.
1980 వరకు సంపన్న వర్గాలను లక్ష్యంగా చేసుకున్న డ్రగ్స్ మాఫియా తరువాత కాలంలో ఎగువ మధ్యతరగతిని టార్గెట్గా చేసుకుని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తోంది. ఒక్కసారి డ్రగ్ మత్తులో పడ్డామా ఇక అంతే, జీవితాంతం దానికి బానిస కావాల్సిందే. సంతోషమైన బాధలో ఉన్నా డ్రగ్స్ తీసుకున్నామా గమ్మత్తు లోకాలకి షికారు చేయిస్తుంది. ఆకాశంలో తేలియాడినట్లు అనుభూతిని కలిగిస్తుంది. ఏదో కొత్త శక్తిని పొందామన్న భ్రమను కలిగిస్తుంది. అందుకే చాలా మంది యువత డ్రగ్స్ కు బానిసలుగా మారుతున్నారు. నిషేధిత డ్రగ్స్ లో చాలా చాలా రకాలున్నాయి. Cocaine, heroin, hashish, caffeine, Ritalin, methamphetamine, silat, inhalants, LSD, amphetamine ఇలా చాలా రకాల ప్రమాదకర డ్రగ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందులో కొన్ని పొడి రూపంలో, ద్రవ రూపంలో ఉంటాయి. ఇక హైదరాబాద్లో గంజాయి ఎక్కడ పడితే అక్కడ పట్టుబడుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఆదిపట్లలో తండ్రిని చంపేసిన అనురాగ్ గంజాయి బానిస. కన్న తండ్రిని హత్య చేసిన ఘటన ఆరెంజ్ అవెన్యూలో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన తరువాత పక్కనే ఉన్న వాళ్లు ఇళ్లకు తాళం వేసి వెళ్లిపోయారు. ఇలాంటి ఘటన మరొకటి జరగకుండా చూడాలంటూ స్థానికులు కోరుతున్నారు.
గంజాయికి బానిసైన అనురాగ్ పై మాదాపూర్లోనూ కేసుందని అంటున్నారు పోలీసులు. గంజాయి డ్రగ్స్ విషయంలో పిల్లలపై తల్లిదండ్రులు నిఘా ఉంచాలని చెప్తున్నారు. బీహార్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారిపైన నిఘా పెంచామంటోన్న ఏసీపీతో మా ప్రతినిధి రాధాకృష్ణ ఫేస్ టు ఫేస్.
తుర్కయాంజల్లో తండ్రిని చంపిన కొడుకు కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఇబ్రహీంపట్నం ఏసీపీ పివి రాజు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈ కేసు సంబంధించిన దాంట్లో గంజాయి మత్తులో తండ్రిని చంపారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? దర్యాప్తులో ఏం తెలియదు?
సో గంజాయి మత్తులో అని కాకుండా అతను గంజాయి బానిస అయ్యాడు. అప్పుడు సంఘటన జరిగినప్పుడు అయితే మత్తులో లేడు, కాన్షియస్లోనే ఉన్నాడు. కాన్షియస్లో చంపడం జరిగింది. ఎందుకంటే తండ్రి మీద పెట్రోల్ పోసి ఆయనను నిప్పంటించిన తర్వాత కూడా వెంబడించి రాయితో కొట్టి చంపడం అనేది చాలా హీనకరమైన సంఘటన. దీంట్లో ఆ సీసీ ఫుటేజ్ కూడా సేకరించాం, నిందితుని కూడా అదుపులోకి తీసుకున్నాం. మా దీంట్లో తేలింది ఏమంటే చాలా కాలం నుంచి అతడు గంజాయికి బానిసైనాడని తేలింది.
రిహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపించామని చెప్తున్నారు. దర్యాప్తులో ఇదేమన్నా వచ్చింది?
అతన్ని రిహాబ్ సెంటర్ పంపించక ముందు కూడా అతను ఒక మాదాపూర్లో ఒక 307 కేసులో ఇన్వాల్వ్ అయినాడు అని కూడా మాకు సమాచారం ఉంది. ఆ వివరాలు కూడా సేకరిస్తున్నాం. ఈ రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించిన తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు లేదు, ఇంకా దాన్ని కొనసాగిస్తూనే ఉండడం వల్ల ఈ సంఘటనకు ముఖ్య కారణం.
మనం చూస్తున్నాం ఇప్పటికే ఆన్లైన్ గేమ్లో పిల్లలు సెల్ ఫోన్ వద్దన్నా చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఈ మద్యం మత్తులో దాడులు చేసిన ఘటనలు కూడా చూసాం. ఇప్పుడు ఏకంగా కుటుంబ సభ్యులనే చంపాల్సిన పరిస్థితి వస్తుంది వీళ్ళు మత్తులో కానీ బానిసలుగా మారిన తర్వాత. ఇలాంటి వాళ్ళకి పేరెంట్స్కి మీరు ఏం చెప్తున్నారు?
సో పేరెంట్స్కి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేము ఈ మధ్య చాలా కాలేజెస్లో ఇక్కడున్న దాదాపు 18 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మా దగ్గర ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో. వాటన్నిటిలో స్టూడెంట్స్ని పర్సనల్ ఇంటరాక్షన్ అయినప్పుడు ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ మీద తల్లిదండ్రుల కాన్సన్ట్రేషన్ లేదు. ఎందుకంటే మేము చాలా కొన్ని సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్కి మీకు ఇలా జరిగింది, మీరు మీ బాబుని చూసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళ బాబు ఏం చేస్తున్నాడో సరైన వాళ్ళ మీద వాళ్ళకి తెలియపోతుంది ఏం చేస్తున్నాడు అని ఇన్ఫర్మేషన్. అందరి పేరెంట్స్ కూడా మేము కోరుకునేది ఏంటంటే, రిక్వెస్ట్ చేయడం ఏంటిదంటే వాళ్ళందరూ కూడా తమ పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ పరిస్థితులు ఉన్నారని మనం తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా అందరి మీద ఉంది. అది వాళ్ళు నెరవేర్చాలి. అంతేకాకుండా మేము ఈ మధ్యనే కాలేజెస్ అన్నింటిలో కూడా 18 కాలేజెస్ మేనేజ్మెంట్స్ అందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేసాం. మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు కాలేజ్లోనే కాకుండా కాలేజ్ బయట విషయాలు కూడా వాళ్ళు మాకు కొద్దిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్స్తో పాటు చాలా ఈ హట్స్ కూడా చాలా, ఈ కాఫీ హట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటిలో కూడా ఇక్కడ లభ్యమవుతుందనే మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది, దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. అంతేకాకుండా మా దగ్గర వీటికి ముఖ్యంగా ఇంకో కారణం ఏమనిపిస్తుందంటే, బీహార్ నుంచి పలు ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన కార్మికులు చాలామంది ఈ మధ్య మా దగ్గర ఆదిబట్లలో కానీ మా ఎస్హెచ్ఓస్ ఇబ్రహీంపట్నంలో కానీ పట్టుకున్న కేసులో కూడా వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వల్ల, వాడే వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళని కూడా ఎలా కంట్రోల్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ వీళ్ళు బయట నుంచి వచ్చిన రాష్ట్రాల వాళ్ళు పనిచేస్తున్నారో వాళ్ళందరి వివరాలు సేకరించి వాళ్ళని ఎవరు ఇక్కడ తీసుకొని వస్తున్నారో వాళ్ళ ఆ మేస్త్రీలో వాళ్ళతో మీటింగ్ పెట్టి దాన్ని ఇక్కడ సమూలంగా మాపడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో మాకు ఇక్కడున్న స్థానిక ప్రజలు మరియు మీడియా, యువజన సంఘాలు వీరందరి సహకారాన్ని కూడా మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రస్తుతం ఇబ్రహీంపట్నం ఏసీపీ పివి రాజు చెప్తున్నారు. ఈ కేసుకు సంబంధించిన అంశంలో ప్రధానంగా అనురాగ్ ఎవరైతే తండ్రి రవీందర్ని చంపాడో అతను ఈ గంజాయి బానిస గతంలో ఉండేవాడు. అలాగే గతంలో ఇతనికి మాదాపూర్లో కూడా ఒక కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం అయితే అనురాగ్ పోలీసుల అదుపులో ఉన్నాడు, ఆదిబట్ల పిఎస్లో ఉన్నాడు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు పేరెంట్స్, ప్రధానంగా ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా తమ పిల్లలపైన కొంత దృష్టి సారించాలి. ఎప్పుడు వస్తున్నారు కాలేజీలకి, ఎప్పుడు వెళ్తున్నారు, ఆ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అనేది కూడా ఒకవైపు పోలీసులు సూచిస్తున్నారు. అలాగే బీహార్ ఇతర రాష్ట్రాల నుండి వస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని నియంత్రించడానికి అవసరమైన చర్యలు కూడా చేపట్టబోతున్నాం అనేది కూడా చెప్తున్నారు. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు ప్రధానంగా ఈ గంజాయి కానీ ఇతర డ్రగ్స్ కానీ ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ టార్గెట్గా పెట్టుకుని దందాలు నడుపుతున్నారు కాబట్టి ఇలాంటి వాటిపైన కూడా నిఘా ఉంచాము, కఠిన చర్యలు చేపడతామనేది ఇబ్రహీంపట్నం ఏసీపీ పివి రాజు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.